కావలి పట్టణం 11వ వార్డు అంబేద్కర్ నగర్లో టీడీపీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి, టీడీపీ కావలి మాజీ ఇన్ఛార్జి మాలేపాటి సుబ్బానాయుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా వార్డు ఇన్ఛార్జ్ టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు వారికి ఘన స్వాగతం పలికారు. ముందుగా పోలేరమ్మ ఆలయంలో పూజలు చేశారు. అనంతరం అంబేద్కర్ నగర్లో ఇంటింటికి తిరిగి ప్రచారం చేశారు. సూపర్ 6 పథకాలు, ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు అవసరం ఓటర్లకు వివరించారు. తమకు ఒక అవకాశం ఇవ్వాలని కోరారు. స్థానికంగా నివాసముంటున్న వారికి ఇళ్ల పట్టాల సమస్యను వివరించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు సుధాకర్, సిద్దు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మీ పట్టా నేను యానాదికి చెప్పామా? ఈ 180 ఏళ్ళకి పట్టాలు ఇచ్చే బాధ్యత మాది కదా, చెప్పున్నాం. ఎవరు ఇప్పలేదు కదా, రేపు ఇప్పించేది మనమే.
సార్ మీరు కూడా రండి సార్ ఒకసారి.
అన్ని మన వాళ్ళు ఈ పెట్టేశారు. కానీ దా మై అన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న ఎంపీగా పోటీ చేస్తున్నాడు, సైకిల్ గుర్తు. నేను ఎమ్మెల్యే పోటీ చేస్తాను, సైకిల్ గుర్తు. 2 ఓట్లు ఉంటే 2 ఓట్లు సైకిల్ కేసి అన్నని నన్ను ఇద్దరిని గెలిపిస్తాను. ఓకే. ఆర్తి కానీ ఆర్తి పల్లె పైన ఇట్లా ఆర్తి పల్లెం పెట్టి అంతే. కానీ పోతా ఉన్నా.
సైకిల్ గుర్తుకేయమ్మా. మీ వాళ్ళేనా?
సడకన చేసి బయటికి.
వెనక్కి వచ్చేట.
జై కావ్య, జై కావ్య, జై విపిఆర్, జై జై విపిఆర్. వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నాయకత్వం.
రెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న ఎంపీగా పోటీ చేస్తున్నారు, నేను ఎమ్మెల్యే పోటీ చేస్తున్నా. సైకిల్ గుర్తు, తెలుగుదేశం పార్టీ తప్పకుండా మంచి మెజార్టీ చేసి అన్నని నన్ను గెలిపిస్తే మీకన్నిటికీ ఇళ్ళ పట్టాలు వస్తాయి, చేసే బాధ్యత నాది.
నీకు ఇచ్చారా?
ఓకే. ఓ యానాది ఏడి ఈ ఏరియాలో?
ఎమ్మెల్యే సైకిల్ గుర్తుకు ఓటు
సుశీలమ్మా, నీ ఎమ్మెల్యే చేసిన తర్వాత ఫస్ట్ కాలనీ పట్టాలు కావాలంట.
నీటి సౌకర్యం ఖచ్చితంగా కల్పిస్తాం. ఇదంతా మొత్తం క్లోజ్ చేయించాం.
ఇందాక మీకు చెప్పాను చూడన్నా, నేను చేపిస్తాను. ఎవరిది ఇల్లు? అమ్మ నమస్తే. అన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న ఎంపీగా పోటీ చేస్తున్నాడు, సైకిల్ గుర్తు. నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా, సైకిల్ గుర్తు. తప్పకుండా ఓటేసి గెలిపించండి. అన్నని ఎంపీని చేసుకుంటూ నన్ను ఎమ్మెల్యే చేస్తే బాబు గారు ముఖ్యమంత్రి అవుతారు, సైకిల్ గుర్తు. 300 ఇల్లు తిప్పుతూ పోతే అన్న తిప్పడానికి ప్రభాకర్ రెడ్డి అన్న ఎంపీగా పోటీ చేస్తాడు తప్పకుండా. ఓకే, సైకిల్ ఇచ్చారు, పాంప్లెట్ ఇచ్చారు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.